కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. Kadiri market yard chairman Malaka Sujatha మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ సంతలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. చాలామంది వస్తారు. చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కానీ కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. ఎలా తీసుకుపోతున్నారో ఒకసారి గమనించండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారండి కదిరి గొర్రెల మేకల మార్కెట్. చూడండి ఏ రకంగా మార్కెట్ జరుగుతుందో ఒకసారి గమనించండి. ఈ వారం అయితే చాలా బిజీ బిజీగానే నడుస్తుందండి మార్కెట్. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల కన్నా సౌత్ ఇండియాలోనే ఫేమస్ అండి మార్కెట్. ఎలా జరుగుతుందో ఒకసారి గమనించండి మార్కెట్. చూడండి ఎంత చక్కగా జరుగుతుందో. ఈ వారం అయితే చాలా సక్సెస్ఫుల్ అండి. చాలా బిజీ బిజీగా నడుస్తుంది మార్కెట్. చాలా బిజీ బిజీగా నడుస్తుంది. ఇతర రాష్ట్రాల కన్నా సౌత్ ఇండియాలోనే మన కదిరి గొర్రెల మేకల మార్కెట్ చాలా ఫేమస్ అండి. ఇక్కడ చూడండి, ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలకు తీసుకువెళ్ళడానికి ఉంచిన వాహనాలు అండి ఇవన్నీ. ఈ వాహనాల్లో తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన దృశ్యాలు ఇవన్నీ. చూడండి, ఇతర రాష్ట్రాల నుండి ఎంతమంది వచ్చి కదిరి మార్కెట్కు కొనుగోలు చేసుకొని తీసుకుపోతున్నారు ఒకసారి గమనించండి. చూడండి ఈ వాహనాలన్నీ ఎలా వస్తున్నాయో మార్కెట్లో. ఎన్ని వాహనాలు చూడండి, వందల్లో ఉన్నాయి, వందల సంఖ్యలో వాహనాలు ఉన్నాయండి. ఇవన్నీ కొనుగోలు చేసి తీసుకుపోతున్న దృశ్యాలు ఇవన్నీ. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి రండి కదిరి మార్కెట్కు. కదిరి మార్కెట్కి వచ్చి రండి, కొనుగోలు చేయండి, కొనుగోలు చేసి తీసుకువెళ్ళండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుండి కానీ చాలామంది వస్తారు. ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి గమనించండి మార్కెట్. కొనుగోలు చేస్తున్న విషయాలండి ఇవన్నీ.
ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది కొనుగోలు చేసి తీసుకుపోతున్నారు. చూడండి, రండి కదిరి మార్కెట్కు, కదిరి మార్కెట్కి రండి, సంప్రదించండి. మంచి తక్కువ ధరలతో కొనుగోలు చేసి వెళ్ళండి. కదిరి మార్కెట్ చాలా తక్కువతో నడుస్తుంది. ఈ మార్కెట్లో ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాలు, ఇతర ప్రాంతాల నుండి చాలామంది వస్తారండి, కొనుగోలు చేసి తీసుకెళ్తారండి. ఇప్పుడు చూడండి, కొనుగోలు చేసి తీసుకెళ్తున్న దృశ్యాలు ఇవన్నీ ఎలా పోతున్నారో ఒకసారి గమనించండి. చూడండి ఎంత చక్కగా నడుస్తుందో ఒకసారి మార్కెట్. ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత కదిరిలో జరుగుతుందండి. కదిరిలో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి కానీ చాలామంది వస్తారు. ఎంతనా జత? 22,000 జత, 22,000 అండి. జత 22,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 28,000 అండి జత.
వానికి వాడే వస్తాను.
నువ్వు ఎంత చెప్పినారా? ఎంత? 25,000 అండి. 25,000 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 25,000. బ్రదర్ కొంచెం రాపా.
లైవ్ పెట్టి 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 కథలు పట్టకుండా చేసింది.
ఏం చేస్తాంపా? ఎంత?
ఇవే 17 ఆరుతో చెప్పినారు. 17 ఆరుతో.
17 17 16, 17,600 అండి. నువ్వు ఎంతనా? నువ్వు ఎంత చెప్పినారా?
మంచి నువ్వు అని దాన్ని ఎట్లా?
లో ఎంత చెప్పినారా? 17,000 అండి. 17,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 17,000, 17,000 అండి. 17,000. అన్నా కొంచెం నో ఎంతనా? నో ఎంత చెప్పినారా? నో ఎంత చెప్పినారా?
22,000.
22,000 అండి. 22,000కు అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 22,000. ఎంతబ్బా? నో ఎంత? 26,000 అండి. 26,000. చూడండి, కొనుగోలు చేసి ఇతర ప్రాంతాలు ఇతర జిల్లాలు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా ఉంచిన వాహనాల్లో తీసుకువెళ్తున్న గొర్రెలు మేకలండి. ఎంత చెప్పినా? ఎంత చెప్పినా? వ్యాపారం అయితే జరుగుతుందండి.
నువ్వే నువ్వు బీకే మేము పట్టుకుంటే ఇస్తావా మళ్ళీ?
ఎంతబ్బా?
మళ్ళీ మేమే పట్టుకుంటాం,
13,000. 14,800 అండి. 14,800. ఎంత చెప్పినాబ్బా? 16.5 అండి. 16.5 అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 16.5. జత ఎంత?
23 చెప్తున్నావు అన్నా.
23,000 అండి. జత 23,000. ఏనా ఎంత చెప్పినారా? ఎంత చెప్పినారా?